ఆ వ్యాచకరుడా మూత్యా దీపిక బీరు రొమ్ము కలుపుకొడు తలకే పట్టేసింది ఏంట చదువుకుంటున్నావా చదువుకో చదువుకో దేనే వెనక్కి తీసి రావడం కానీ కాలం వెనక్కి తీసి రావడం ఎవ్వడం వల్ల కాదు టైం విలువ గురించి నువ్వు మాట్లాడడం నువ్వు ఎలా పోతు నాకెందుకులే ఏమ్మా నీ పూజ అయిందా తలకే పట్టేసింది కదా మజ్జిగ ఇవే మా నైని అందరూ పొద్దున్నే లేచి టీలు కాఫీలు కాఫీ అడుగుతుంటే నువ్వు మాత్రం మజ్జిగ అడుగుతున్నావురా కాఫీలు టీలు తాగే స్టేజ్ వాడు ఎప్పుడో దాటిపోయాడు రాత్రి తాగింది కానంటే మజ్జిగే తాగాలి నువ్వు తల దించుకోవడం ఎందుకురా నీలాంటి ఎదవనగానేందుకు నేనే దించుకోవాలి తల రాత్ర సుబ్బారావు ఇంటి మీద గొడవకెళ్ళి ఉంటా మళ్ళీ పోయి మీకు ఏ మళ్ళీ గొడవ పెడతావా నీ దెబ్బకి బయపడి రాత్రి తలుపులు తీసి పడుకున్నానట తెల్లారిగా టైం లో దొంగలు పట్టారు ఆ ఇంట్లో ఉందలేండి పట్టుకుపోవడానికి కూతురు తప్ప ఎన్నాయ్లా బ్యాబాస్ గదితావురా ఏం ఫిక్స్ అవ్వలేదండి నాన్నా కి ఫ్రెండ్స్ ఇంటికి వీడికి ఎవరూ రావడం లేదు వాళ్ళ మొంకా అదోలా చూస్తున్నావంట ఆ చూస్తాను ఏదో మొహాలు వేసుకుని ఆ గొంతు ఆ వాళ్ళకం చూడలేకపోతున్నాను రా బాబు చిన్నప్పుడు వచ్చు నా అలాగే ఉన్నావు తెగ మురిసిపోయారు ఇప్పుడు నా చెట్ల నాన్నగారు మీకు నేను ఎదవాళ్ళతో డిస్కస్ చేయను నేను చేస్తాను మీరు చెప్పదలుచుకుంది ఏమిటో చెప్పండి ఇంకా చెప్పేదే ఉంది నువ్వు ఇలా గాలి తిరుగుతుంటే నేను తిండి పెట్టలేను నాన్నగారు ఇప్పుడు శుక్రమహాదశి నాలుగో పాదంలో ఉంది నేను ఇప్పుడు ఏం చేసినా కలిసి రాదు శనిగర్ సెంటర్ లో కాసేసి నన్నే చూస్తాడంట వాడు సైడ్ అయిపోయి నేను ఏదో అవుతాను కదా మీరు కంగారుపడకండి ఇవన్నీ జగదాంబ సోదరి గారు చెప్పాడా జేసీ గారిని గాడు గిడు అనకండి బాబు మీకు మంచిది కాదు అబ్బా ఊరుకోండి

తెలుగు భాషలో నాకు నచ్చని ఒకే ఒక్క పదం లేదు సారీ ఏదో పర బి బాస్కెట్ బాల్ మాలంట ఆడాలి మీలాంటి మాస్న్న కొడుకులాడితే ఇలాగే ఉంటది ఇలాగే ఇలాగే ఉంటది ముందు కొడతావా అయితే నిన్ను వాడు అమ్మాయిలు ఉన్నారని చూడాలి ఎలా రెచ్చిపోతున్నాడు బాస్కెట్ బాల్ మీ ఆట కానీ మీలాంటి ఆట కానీ అంటున్నాడా రాయ్ ఇంత ముందు రెండు మూడు సార్లు కూడా ప్రతి విషయంలో జోక్యం చేసుకుని మన వాళ్ళు కొడుతున్నాడు వాడిని ఏదో ఒకటి వెళ్ళరా వాడిని వదలొద్దురా ఆడపిల్లలు అంటే ఎవరికైనా దెబ్బ తగిలితే అయ్యో అంటారు మీకేమో ఎవరైనా కొడితే కామెడీ కొట్టినోళ్ళు మీ దృష్టిలో హీరోలు ఇప్పుడు నేను పచ్చని కూడా నేను హీరోనా అయిపోతానా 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 ఏంట్రా రెచ్చిపోతున్నావు మాకు ఛాన్స్ ఇవ్వా అసలు వచ్చింది నీకోసం మా ఓడి బ్యాక్గ్రౌండ్ తెలియగా చేస్తావు ఇప్పుడు నీకు అప్పుడు అయిపోతున్నా రే వాడి బ్యాక్గ్రౌండ్ సరే అసలు నీ బ్యాక్గ్రౌండ్ ఏంట్రా నాకు సెపరేట్ బ్యాక్గ్రౌండ్ అంటూ ఏం లేదురా నేను ఎక్కడ నిలబెడితే నా గ్రౌండ్ తప్పుడు ఇంకువా తెల్దా ఎవ్వా మన మామూలు కొట్టినప్పుడు బాగున్నారు ఇలాగే ఉంటుంది 走走走走走走走走走 సూర్బాబు ఇందాక కొట్టినప్పుడు నీకే కుమ్మి